అడిషనల్ కలెక్టర్, ఆర్డీఓ, ప్రెస్ మిత్రులు అందరికీ జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున నా నమస్కారం. సో ఈ రోజు నుంచి సార్ మన దగ్గర three forty five ration shops ఉన్నాయి, ఎఫ్పి షాప్స్ ఉన్నాయి సార్. అన్ని షాప్స్లో ఈ రోజు నుంచి సన్న బియ్యం పంపిణీ సీమ్లెస్గా మనం చేస్తున్నాం సార్. సో మీరు ఇక్కడ చేశారు సార్, వేములవాడలో నర్సింగాపూర్ చందుర్తి మండల్లో సార్ వీరు చేశారు. దీంతో పాటు దీని మీద రీసైక్లింగ్ చేయకుండా సీమ్లెస్లీ వితౌట్ ఎనీ థెఫ్ట్ మనం చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఇన్షూర్ చేస్తూ ప్రతి ఒక్క బెనిఫిషియరీకి చేరుకునేలాగా డిస్ట్రిక్ట్ అడ్మిన్ తరఫు నుంచి మా కసరత్తు ఉంది.
రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పౌర సరఫరా శాఖ మాచులు మన జిల్లాకు ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జ్ మనిషి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉగాది పండుగ పర్వదిన సందర్భంగా కోదాడలో రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఈ రోజు ఒకటో తేదీన అన్ని జిల్లాల్లో కూడా ధనిక పేద తేడా లేకుండా తెలుపు రేషన్ కల వారందరూ కూడా సన్న బియ్యాన్ని అందివ్వాలని చెప్పే లక్ష్యాన్ని ప్రారంభం చేసే క్రమంలో సిరిసిల్ల పట్టణంలో, సిరిసిల్ల జిల్లాలో ప్రారంభం చేయడానికి పెద్దలు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు రావడం జరిగింది. ఇదే జిల్లాలో ఇప్పటికే వేముల నియోజకవర్గం నర్సింగాపూర్ గ్రామంలో కూడా ఈ సన్న బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభం చేసిన క్రమంలో అక్కడ పేదలు తమ కళ్ళల్లో ఉన్న ఆనందాన్ని, గతంలో దొడ్డు బియ్యం వస్తే వండితే ముద్దవడము, మెత్తగా కావడం వల్ల తినలేక మధ్య దళాలు వస్తే అమ్ముకునే పరిస్థితి ఆనాటిదైతే, ఈరోజు ధనికులతో తేడా లేకుండా మా పేదలకు కూడా ఈ సన్న బియ్యాన్ని ఇచ్చి ఆరోగ్యపరంగా కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది చెప్పినటువంటి పేదల కళ్ళలో ఆనందం చూసిన సందర్భంలో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఉపయోగపడే పథకం ఏదైనా వచ్చిందంటే ఆనాడు కూడు గూడు గుడ్డ అనే నినాదం నుంచి మొదలుకుంటే గరీబీ ఇటీవల పనికి ఎండాకాలం వస్తే కూలీ పని దొరుకులేని పనికి హామీ అవ ఉపాధి హామీ పథకం అయితే బ్యాంకులలో ధనికులకి బ్యాంక్ ఖాతాలు ఉంటే పేదలకు ఎట్లాంటి బ్యాంకులు జాతీయకరణ చేసేటువంటి పథకం అయితే ఏది తీసుకున్నప్పటికీ ఆనాటి నుంచి ఈనాడు వరకు congress పార్టీ ప్రభుత్వమే ఈరోజు దేశంలో పేదల కోసం ఉన్నామనేటువంటి ఆలోచనతో అనేక పథకాలు ప్రవేశపెట్టినటువంటి మనం చూసినాం. రైతులకు ఉచిత విద్యుత్, ఉచిత కరెంట్ ఇవ్వడమే కానీ రైతులు పండించిన పంటలకు మద్దతు ధర కల్పింపజేసి మహిళా తల్లుల్ని రాణులుగా మార్చడానికి మహిళా తల్లులు ఆనాడు లక్షాధికారులు కావాలని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర కళ, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి కళ మహిళా తల్లులు కోటీశ్వరులు కావాలని చెప్పని ఐకేపీ సెంట్రల్ ద్వారా కొనుగోలు కేంద్రాలు వేసి రైతులు పండించిన పంటలు మద్దతు ధర ఇవ్వడమే కానీ రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ మీరు ఏది పథకాన్ని తీసుకున్నది congress ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటిది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటూ ముందుకు పోతూ ఈరోజు సన్న బియ్యం కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయడం ఆనందదాయకమైన సందర్భం చెప్తూ ఏం చేసింది ప్రభుత్వం అనేటువంటి వాళ్ళు కూడా మనం కొన్ని కొన్ని సందర్భాల్లో గట్టిగా సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఏం చేయలేదు ఈ ప్రభుత్వం అని చెప్పడానికి. అధికారంలోకి వచ్చిన మూడు రోజులు ఆడతల్లకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసిన పదిహేను రోజులకి లెక్క చేస్తే ఆర్టీసీ పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి దానికి ఆడతల్లు నూట యాభై కోట్ల ప్రయాణాలలో ఐదు వేల ఐదు వందల కోట్లు ఈరోజు ఆడతల్లకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేసినటువంటిది. అదేవిధంగా ఆరు వందల యాభై కోట్లు మనం రుణమాఫీ చేసినటువంటి అంశం కానీ, ఈ విధంగా ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం, గల్ఫ్లో మరణించిన వారికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ అనేకమైనటువంటి కార్యక్రమం అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళి ఈరోజు మనం చెప్పి ఈ అంశాలను కూడా చెప్పుకోవాలి. ఇంకా మనం రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేసుకునేది ఉంది, ఇరవై ఐదు వేల పెన్షన్ కొత్త కూడా చేసుకోవాల్సి ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి బట్టి వాటిని కూడా చేసుకోవడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముందుకు పోతున్నటువంటి దాన్ని కూడా మన ప్రజలలో చెప్పి ముందుకు పోతున్నటువంటి అవసరం ఉందన్న మాట సందర్భంగా చెప్తుంది. ఇది చారి చారిత్రాత్మక నిర్ణయం, సాహసోత్మక నిర్ణయం. ఈరోజు ఈ సన్న బియ్య పంపిణీ కార్యక్రమం మన సందర్భంగా చెప్తూ మరో మాట సందర్భంగా చెప్పుకోవాలి. ఇక్కడ బీసీ సంక్షేమ శాఖ మంత్రులు వచ్చినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి ఒక సువర్ణ అవకాశం వచ్చింది. ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ విద్య ఉద్యోగ పరంగా కూడా ఈరోజు బిల్లు ప్రవేశపెట్టేటువంటి అవకాశం రావడం, అది కూడా స్వతహాగా బీసీ బిడ్డ కాకుండా రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం కులగణన జరిపినాం. ఇప్పటివరకు అసలు బీసీ లెక్క పక్క ఎక్కడ లేదు ఈ రాష్ట్రంలో, దేశంలో కానీ. అలాంటిది శాస్త్రీయ పద్ధతులు వీరి నాయకత్వంలో లక్ష మంది ఎనిమిది రోటర్లు యాభై రోజులు సరిపోని సమయంలో మరో పది రోజులు ఇచ్చి ఈరోజు యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం బీసీ లెక్క ఉందని పక్కగా తేలిన తర్వాత వారికి నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి ఏదైతే తీర్మానం చేసి ఈరోజు లోక్సభలో బిల్లు ఆమోదం పొందిందో ఆ బిల్లును ఈరోజు లోక్సభలో కూడా షెడ్యూల్ నైన్ లో చేర్చారు రాజకీయ సవరణ చెప్పని ఈ సంఘాలు కూడా గుర్తు చేసే క్రమంలో పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు లీడ్ తీసుకొని ఆ కార్యక్రమం ఈరోజు సాయంత్రం ఢిల్లీ బయలుదేరుతున్నాం. లోక్సభలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈరోజు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పని గట్టిగా చేసేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా వర్గీకరణ ఈరోజు ముప్పై
సిరిసిల్ల పట్టణంలో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా ధనికులకు మాత్రమే అవకాశం ఉంది అనుకునేటువంటి ఒక సన్న బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపుల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల కుటుంబాలకు పదిహేడు వేల రెండు వందల అరవై మూడు రేషన్ షాపుల ద్వారా ఇవాళ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది. సిరిసిల్ల ప్రజలందరూ కూడా తెలుసు, గతంలో దొడ్డు వాటిని దొడ్డు బియ్యం ఇస్తే తినలేక అటు డీలర్ కానీ ఇటు కొనుక్కునే వాళ్ళు కానీ వాటిని రీసైక్లింగ్ పేరు మీద మళ్ళీ కేసులతో ఇబ్బంది పడే పరిస్థితి. ఇవాళ సన్న బియ్యం తోటి ఎవరైతే షాప్ దగ్గర గతంలో తెచ్చుకోలేదు, ఇవాళ నాకు ముందు కావాలని లైన్ నిల్చొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఇవాళ. అందుకే ఇలా ఈ సన్న బియ్యం ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ ప్రారంభం మొన్న నల్గొండలో ఉగాది రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి ప్రజల తరఫున కూడా అందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన చెప్పాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. ఇది మామూలు చర్య కాదు, చాలా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రజాప్రతినిధిగా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కానీ మంత్రిగా కానీ మార్కెట్ చైర్మన్ గా అనేక కార్యక్రమాలను తీసుకున్నాం. కానీ ఇటువంటి మానసిక తృప్తి ప్రజలు నిజంగా నూటికి నూరు శాతం ఉపయోగించుకునే కార్యక్రమం జరిగిందంటే ఇలా సన్న బియ్యం పంపిణీ దేశంలో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ చాలా గర్వంగా ఉంది. ఈ ప్రభుత్వం భాగస్వామిగా ఇటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు పోయే సందర్భాల ఇవాళ మీ అందరికీ తెలుసు, ఇప్పటికే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తులు ఇస్తూ ఆర్టీసీ బస్సులు అక్కా చెల్లెలందరికీ ఉచిత ప్రయాణం కలగజేస్తూ కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులున్న ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, సన్నఓటు పండించిన రైతులకు ఐదు వందల బోనస్ కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలు ముఖ్యంగా సిరిసిల్ల నేతన్నల కార్మికులకు, మహిళా సంఘాలకు ఇచ్చే చీరల ప్రొడక్షన్ కావచ్చు, ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరంతా ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎలా ప్రభుత్వం ఆర్థికపరమైనటువంటి విధ్వంసానికి గురైన తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందులు అప్పులతో ఉన్నప్పటికీ కూడా పాత పథకాన్ని ఒక్కటి కూడా రద్దు చేయకుండా కొత్త పథకాలను అనేక తీసుకొచ్చి ఇవాళ ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు కలిగిస్తా ఉన్నాం. ఎటువంటి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, ఆర్థికమైనటువంటి ఒక మంచి అవగాహనతోటి పదిహేను ఇరవై ముప్పై తారీఖు వచ్చే జీతాలను ఒకటో తారీఖు జీతాలు ఇచ్చే విధంగా అన్ని స్థాయిలో ఇచ్చే విధంగా త్వరలో ఇంకా మొత్తం దానికి సంబంధించి చర్యలు తీసుకుంటా ఉన్నాం.
అరవై వేల ఉద్యోగాలు రాష్ట్రంలో ఎక్కడ కూడా, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలే. అరవై వేల ఉద్యోగాలను తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. ఇవాళ ఆట చెప్తూనే పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే విధంగా కార్యక్రమం కొనసాగుతుంది. రేషన్ కార్డుల ఎంపిక జరుగుతూ ఉంది, రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అనేక కార్యక్రమాలను ప్రభుత్వం తీసుకొని పోతా ఉంది. ఇంకా రెండు మూడు ఉన్నాయి, అవి కూడా మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా ఆ మాట ఎన్నికలు ఇచ్చిన మాటను కూడా అమలు చేసి చూపెడతామన్న మాట మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు ఉపాధి హామీ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఎవరు కూడా ఊహించి ఉండరు, కళలో కూడా అటువంటి ఆలోచన రాదు. ఆ విధంగా వాళ్ళకి కానీ ఏ వర్గానికైనా ఇలా అనేక రకాలుగా మంచి చేయాలని ఆలోచనతో ముందుకు పోతున్నాం. మహిళా సంఘాలందరికీ కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని, అటు సోలార్తో పాటుగా గ్రామాల్లో అనేకమైనటువంటి చిన్న చిన్న స్వయం సహాయక పరిశ్రమలు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎంఎస్సిఎంఈ ద్వారా అనేకమైనటువంటి శిక్షలు ఇస్తూ ఉన్నాం. వాళ్ళతోటి బస్సులు కొనుగోలు చేస్తాం ఆర్టీసీ కొరకు. ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒకటే మాట, ఇవాళ ఎక్కువసేపు సందర్భం కాదు, ఒక మాట మాత్రం చరిత్రలో నిలిచిపోయే రోజుది. తోరు కూడా ధనవంతులకే మాత్రం, డబ్బున్న వాళ్ళకే పరిమితం సన్న బియ్యం ప్రభుత్వం తరఫున చౌక ధరల దుకాణం నుంచి మన ఇంటికి వస్తున్నాయంటే అదొక మామూలు నిర్ణయం కాదు. భవిష్యత్తులో దీన్ని ఎవడు మార్చడానికి కూడా అవకాశం ధైర్యం చేయడు. ఇలా సన్న వడ్లు రైతులు పండించండి, ఐదు వందల బోనస్ తీసుకోండి, రైతు మన ప్రజలందరికీ సన్న వడ్లు బియ్యంగా తినిపించేటువంటి అవకాశాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉంది. అలా రైతులను కూడా మనం తక్కువ చేస్తలేం. సన్న వడ్లు పండించడం వాళ్ళకి ఐదు వందల బోనస్, మళ్ళా ఇక్కడ పేదవాళ్ళందరికీ సన్న బియ్యం పంపిణీ. ఇది ఎటువంటి గొప్ప కార్యక్రమం. ఎన్ని రకాల ఇబ్బంది అయినా సంవత్సరానికి పన్నెండు కాదు పదిహేను ఇరవై కోట్లైనా ఇరవై వేల కోట్లైనా ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉంది. అందరు మీరు ఈ ప్రభుత్వానికి ఆశీర్వదించండి. మరొకసారి గట్టిగా సపోర్ట్ కొట్టి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఈ ప్రభుత్వం ఈ మిగిలిన కార్యక్రమాలు కూడా చేసే విధంగా ధైర్యాన్ని ఇవ్వండి అని వాటి సందర్భంగా కోరుతాం. నిన్ననే ఉగాది పండుగ జరుపుకున్నాం. షట్ రుచులతోటి విశ్వసాన విశ్వ వాసునామ సంవత్సరం మనందరికీ శుభం జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ తప్పకుండా ఈ యొక్క మంచి కార్యక్రమం ద్వారా ఇతర కార్యక్రమాలన్నీ ఎలా అక్కా చెల్లెలందరూ అవ్వగారింటికైనా అత్తగారింటికైనా ఆడబిడ్డ దగ్గరికైనా దవాఖానకైనా గుడికైనా ఇలా బస్సులు ఫ్రీ వాడుకుంటా ఉన్నారు. బస్సులు కూడా గతంలో ఆర్టీసీ మూసేసే సంస్థ ఇలా కొత్త బస్సులు కొనుగోలు చేస్తా ఉంది, కొత్త నౌకరు పెట్టుకుంటుంది. ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం. ఇంతకుముందు చెప్పిన బీసీలకు సంబంధించి ఇలా బీసీ లోపల చైతన్యం కలిగి నలభై రెండు శాతం కులాల లెక్కలు జరిగిన తర్వాత కేంద్రానికి చట్టం చేసి పంపినాం. తప్పకుండా రేపు ఢిల్లీ పోతున్నాం. ఇలా ఆది శ్రీనివాస్ గారు, నేను ముఖ్యమంత్రి గారు వస్తా ఉన్నారు, పీసీ ప్రెసిడెంట్ వస్తా ఉన్నారు. తప్పకుండా కేంద్రం కూడా షెడ్యూల్ నైన్ లో చేర్పి బీసీలకు నలభై రెండు శాతం విద్యా ఉపాధి అవకాశాలతో స్థానిక సంస్థలు ఇచ్చినాకనే ఎన్నికలు పెడతామని నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం ఇది. అందుకే అందరూ సహకరించండి, అందరు ఆశీర్వదించమని కోరుతూ భవిష్యత్తులో కూడా జిల్లా కలెక్టర్ గారు కానీ అధికారులు ఎక్కడ కూడా ఎండాకాలం లోపల నీటికి ఇబ్బంది ఉన్నదని రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత మంత్రి సీతక్క గారు ఇప్పటికే రివ్యూ చేసినారు. నీటికి సంబంధించి ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే జిల్లా అధికారుల దృష్టికి తీసుకురండి. స్థానిక సెక్రటరీలను కూడా కోరుతా ఉన్నాం, ఏ గ్రామంలో అయినా ఎవరైనా నీటికి సమస్య ఎదుర్కొంటే మీ స్థాయిలో మీరు పరిష్కారం చేయండి, లేదా జిల్లాధికారుల దృష్టికి తీసుకురండి. మేము ఎప్పుడు నిరంతరం వాటిని పర్యవేక్షిస్తాం. ఏ గ్రామంలో అయినా ఎక్కడైనా నీటి తాగునీటి సమస్య ఇబ్బంది రావద్దు అనే మాటని సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి ఈ శుభ సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.